విదేశాలకు వెళ్లే స్టూడెంట్స్ కొరకు ఫ్లైట్ టికెట్ స్పెషల్ డిస్కౌంట్తో అందిస్తుంది భాస్కర్ ట్రావెల్స్. అది కూడా ఆన్లైన్ కంటే తక్కువ ధరలోనే. ఏపీటీఏ రిజిస్ట్రేషన్ కలిగిన travel agency Bhaskar travels, Pratibha school road, Jangareddygudem. Contact number nine eight four eight double five two one seven three మరియు nine zero one four double five two one seven three.
Welcome to Smart T V. Eluru జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం శ్రీ మద్ది ఆంజనేయ స్వామిని ప్రముఖ సినీ దర్శకుడు వంశీ మంగళవారం దర్శించుకున్నారు. గోదావరి జిల్లాకు చెందిన వంశీ తన కుటుంబ సమేతంగా మద్ది క్షేత్రానికి చేరుకున్నారు. సాంప్రదాయ పద్ధతిలో ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయ అధికారులు ఆయనకు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. అర్చకులు విశిష్ట పూజ కార్యక్రమాలు నిర్వహించి వేద ఆశీర్వచనాలు అందజేశారు. ఈ సందర్భంగా దర్శకుడు వంశీ మీడియాతో మాట్లాడుతూ మద్ది ఆంజనేయ స్వామిని దర్శించుకోవటం తనకెంతో సంతోషంగా ఉందన్నారు. స్వామివారి దర్శనానికి ఆలయ అధికారులు, అర్చకులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారని ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నానని వంశీ పేర్కొన్నారు.
హనుమతే నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. అక్కడే నుంచి అక్కడ ప్రదక్షిణం చేయండి. యాని కాని పాపాని జన్మాంతరకృతాని యాని.
ఇవాళ ఇక్కడ వాతావరణం లాగే ఉందండి స్వామివారి దర్శనం కూడా. ఈ స్వాములందరికీ కూడా, కృష్ణ గారికి అందరికీ కృతజ్ఞతలు చెప్పడం తక్కువ, ఇంకా ఏదో చెప్పాలి, చెయ్యాలి. Thank you, నమస్కారం.